బీహార్లో చిరాగ్ పాస్వాన్, ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్, ఇప్పుడు ఇద్దరు ఒకే కోవకు చెందినట్లుగా అయితే అందరూ వీళ్ళిద్దరికీ సారూప్యతనైతే ఇచ్చేస్తున్నారు. అంటే చిరాగ్ పాస్వాన్ కూడా సేమ్ అంతే, కష్టపడి పార్టీని విజయ తీరాలకు చేర్చారు. ఇక్కడ కూడా అంతే, జనసేన పవన్ కళ్యాణ్ గారు కష్టపడి పార్టీని అయితే ఒక గుర్తింపు తీసుకొచ్చారు పార్టీకి. ఆయన ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నాడు, ఈయన ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పొత్తు పెట్టుకుంది ఎన్డీఏతో, పొత్తు పెట్టుకుని ఇరవై ఒక స్థానాలకి ఇరవై ఒక స్థానాలు గెలిచి హండ్రెడ్ స్ట్రైక్ రేట్ అయితే సంపాదించారు. అలాగే చిరాగ్ పాస్వాన్ కూడా ఎన్డీఏతో పొత్తు పెట్టుకుని ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేసి పంతొమ్మిది స్థానాల్లో గెలవడం జరిగింది. డెబ్బై ఆరు శాతం స్ట్రైక్ రేట్ తోటి అయితే గెలిచారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో సపరేట్గా పోటీ చేసి సొంతంగా పోటీ చేసుకొని ఒకటంటే ఒక్క స్థానంలో గెలవడం జరిగింది. అలాగే అక్కడ రెండు వేల ఇరవైలో కూడా అంతే, ఎన్డీఏకి సపోర్ట్ చేసినా పొత్తు పెట్టుకోకుండా కేవలం నాకు నరేంద్ర మోదీ అంటే ఇష్టమే అంటూ ఆయన ఎన్నికల్లోకి దిగి నూట ముప్పై ఐదు స్థానాల్లో పోటీ చేసి కేవలం ఒక స్థానం మాత్రమే గెలవడం జరిగింది. కాకపోతే జేడీయూ ఓట్లు అయితే చీల్చేశాడు. రెండు వేల పదిహేనులో డెబ్బై ఐదు స్థానాల్లో వచ్చినటువంటి జేడీయూ రెండు వేల ఇరవైలో చిరాగ్ పాస్వాన్ వాళ్ళకి పోటీ దిగడం వల్ల ఓట్లు చీలిపోవడం వల్ల నలభై మూడుకి పరిమితం అయిపోయాడు. అలాగే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు పొత్తు పెట్టుకుని ఇరవై నాలుగుకి పంతొమ్మిది స్థానాలు గెలుచుకున్నారు. ఆ విధంగా పవన్ కళ్యాణ్కి చిరాగ్ పాస్వాన్కి అయితే ఒక సారూప్యత అయితే ఉంది.